అందరికీ నమస్కారం. Welcome to news local. ప్రపంచ హోమియో వైద్య దినోత్సవం సందర్భంగా మండపేటలో డాక్టర్ చల్లా రవికుమార్ దంపతులకు పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. హోమియో వైద్య పితామహుడు జయంతి వేడుకలను పురస్కరించుకుని మండపేట గౌతమి హోమియో క్లినిక్లో ఏర్పాటు చేసిన సభకి అధ్యక్షత వహించిన డాక్టర్ మాట్లాడుతూ తన శరీరాన్ని ప్రయోగశాలగా మార్చుకుని అద్భుతమైన హోమియోపతి వైద్య విధానాన్ని కనుగొన్న డాక్టర్ హనేమాన్ మానవాళికి అద్భుతమైన చికిత్స విధానాన్ని అందించారన్నారు. ఆయన కృషి వల్లే దుష్ఫలితాలు లేని శాశ్వత రోగ నివారణ మార్గంగా హోమియోపతి వైద్య విధానం రూపుదిద్దుకున్నదని పేర్కొన్నారు. 200 ఏళ్ల తర్వాత కూడా కాల పరీక్షకు నిలబడి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వైద్య విధానంగా రూపొందడానికి కారణం దానిలోని శాస్త్రీయతే అని డాక్టర్ రవికుమార్ గుర్తు చేశారు. సభకు విశిష్ట అతిథిగా పాల్గొన్న ప్రముఖ వైద్యులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బిక్కిన కృష్ణార్జున్ చౌదరి తొలుత డాక్టర్ హనేమాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య విధానాలలో దేని విశిష్టత దానికి ఉన్నదని, హోమియోపతి వైద్యం అనేక వ్యాధుల నివారణలో విశిష్ట పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో doctor Meher Prasanna, Suryachandra homoeo Durga Prasad, G Swami Prasad తదితరులు పాల్గొన్నారు.
అయింది. అందుకని అంటే మేము కొత్తగా వైద్యంలో వచ్చిన వాళ్ళందరం కూడా అసలు మనుషుల్ని ఎట్లాగా వాళ్ళ పట్ల ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళ పట్ల ఎలా ఉండాలి అని నేర్చుకోవడానికి ఒక ఐడియల్ పర్సన్గా ఉన్న వ్యక్తి ఉన్నటువంటి డాక్టర్ కృష్ణార్జున గారు. అలాగే మా మనసులో ఆయన పట్ల గౌరవం ఉంది. ఆయన ఎప్పుడు అంటే నాన్నగారికి ఆయనకి సాన్నిహిత్యం ఉంది, మా కుటుంబంతో ఆయనకి అనుబంధం ఉంది. కాబట్టి ఆ చనువు మాకు ఎప్పుడు ఆయనతో ఉంటుంది. అది ప్రజలతోటి ఉండి చనువు నుంచి ఏర్పడిన కుటుంబాల మధ్య బంధం మాది. ఆ దాని నుంచే అట్లాంటి గౌరవాన్ని కానీ అట్లాంటి విలువని కానీ మేము ఆయనకి ఇస్తాం. ఇది ఈరోజు మేము అడిగిన వెంటనే ఆయన వచ్చి ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి హనుమాన్ పడడానికి.
పూర్తిగా ఆకలింపు చేసుకుని కొన్ని ప్రశ్నలు అడిగి కొన్ని లక్షణాలు రాబట్టుకుని తద్వారా హోమియో ట్రీట్మెంట్ అవసరమైతే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. మా అలోపతి టైప్ వేరే ఉంటుంది. ఒకప్పుడైతే నాడి చూసి మందులు ఇచ్చేవారు ఆయుర్వేదం, చాలా ప్రాచీన కాలం నుంచి ఉన్నది. ఒకటి కొన్ని కొన్ని మరుగైపోతుంటాయి. ఏదేమైనా అలోపతి కానీ హోమియోపతి కానీ ఆయుర్వేదం కానీ యునాని కానీ ఏదైనా సరే దాని మీద ఆ సబ్జెక్ట్ మీద శ్రద్ధగా దృష్టి పెట్టి వచ్చిన పేషెంట్కి న్యాయం చేసే ఆలోచన ఉంటే ఏదైనా సరే, ఏ పతి అయినా సరే.